ఈ దేశంలో జరిగేటటువంటి అనేక పోరాటాలకు నేతృత్వం వహించినటువంటి నాయకులను కన్నటువంటి గడ్డ కడప జిల్లా అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మరి ఇవాళ జిల్లాకు సంబంధించినటువంటి అనేక సమస్యలు ఇవాళ ఉంటా ఉన్నాయి. ఇవాళ కడప జిల్లా అంటేనే సువిశాలమైనటువంటి భూభాగం కలిగినటువంటి ప్రాంతం, ఖనిజ నిక్షేపాలు కలిగినటువంటి ప్రాంతం కడప జిల్లా. కావలసినంత మంది కష్టం నోట్లో సొల్లేనటువంటి సంధానం ఇవాళ పాలక ప్రభుత్వాల చిత్తశుద్ధి లోపం వల్ల నిత్యం కరువు, వలసలు, ఆత్మహత్యల బారిన పడి ఎక్కడ వీధిలో చూసినా జీవనోపాధి కోసం పట్టణాలకు, దేశాలకు వలసపోయేటువంటి ప్రాంతంగా మారిపోతా ఉంది. ఏం ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక సమస్యలు, ఈ జిల్లాలో కావలసినంత భూమి ఉంది, పక్కనే కృష్ణా నదీ జలాలు సముద్రం పాలవుతా ఉన్నాయి. నిన్నగాక మొన్న కృష్ణా నదికి సంబంధించినటువంటి శ్రీశైలం రాయలసీమలో ఉన్నటువంటి ప్రజల యొక్క కడుపు తరుక్కుపోతుంది. నీళ్ళన్నీ కూడా సముద్రం పాలవుతా ఉన్నాయి. కరువు పీడిత ప్రాంతంలో ఒక్క పంట కూడా ఇప్పటికీ ఎక్కడే గాని సాగు కానటువంటి పరిస్థితి ఉంది. పడినటువంటి దాఖలాలే లేవు. అరా కొరగా వేసినటువంటి పంటలు కూడా అకాల వర్షాలు పొట్టన పెట్టుకునేటువంటి పరిస్థితి దాపురిస్తా ఉంది. ఎప్పుడో అనేక పోరాటాల నేపథ్యంలో చేపట్టినటువంటి రాజోలి వెలుగొండ ప్రాజెక్టులు ఇప్పటికీ కూడా పూర్తి కానటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. అనేక పోరాటాల నేపథ్యంలో అలా కొరగా పూర్తయినటువంటి ప్రాజెక్టులు ఉన్నాయి. ఇవాళ గండికోటలో ఇరవై ఆరు టీఎంసీ నీళ్లున్నాయి, చిత్రావతిలో పది టీఎంసీలు నీళ్లున్నాయి, మైలవరంలో ఆరు టీఎంసీలు నీళ్లున్నాయి, బ్రహ్మం సాగర్ లో పదమూడు టీఎంసీలు ఉన్నాయి, ఎస్ఆర్ వన్ ఎస్ఆర్ టూ లో నీళ్లున్నాయి, బొగ్గవంకలో నీళ్లున్నాయి, ఎగువ సగిలేరు దిగువ సగిలేరులో నీళ్లున్నాయి. కానీ అన్ని ఉన్నా కూడా పంట కాలువల నిర్మాణం చేపట్టకపోవడం మూలంగా వేసవి ఆరంభంలోనే భూగర్భ జలాలు గణనీయంగా పడిపోయి గుక్కెడు మంచినీటి కోసం అష్ట కష్టాలు పడాల్సినటువంటి దౌర్భాగ్య స్థితి ఏదైనా ఉందంటే మన జిల్లాలోనే. ప్రాజెక్టు కాలంలో పూర్తి కాకుండా ప్రతి గ్రామానికి త్రాగునీరు, ప్రతి ఎకరాకు సాగునీరు సాధ్యం కాదన్న వాస్తవాన్ని గ్రహించినటువంటి పాలకులను మనం చూస్తా ఉన్నాం. ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి. ఒకరేమో ఆరు మాసాల్లో పూర్తి చేస్తారని ఒకరైనా ప్రాజెక్టుల గట్ల మీద కాపలా పండుకోనైనా సరే పూర్తి చేస్తానని చెప్పి ఇంకొక ఆయన వాగ్దానాలు చేశాడు తప్ప ఎక్కడ కూడా అమలు చేసినటువంటి దాఖలాలు లేవు. ఒకే ఫ్యాక్టరీ ఈ జిల్లాలో ప్రత్యక్షంగా పరోక్షంగా లక్ష ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే ఉక్కు పరిశ్రమ అయినా కడతారనుకుంటే ఆ పరిశ్రమను కూడా నాలుగు సార్లు శంకుస్థాపన చేశారు. దానికోసం దాదాపు ముప్పై ఐదు వేల ఎకరాల భూములు ఐడియల్ గా ఇవాళ వదిలేశారు. పారిశ్రామిక అభివృద్ధి పేరుతో ఈ జిల్లాలో లక్ష ఎకరాల భూములను సేకరించారు. కానీ ఎక్కడే కానీ పట్టమని పదివేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే పరిశ్రమ అయినా పెట్టారంటే ఎక్కడా పెట్టినటువంటి దాఖలాలు లేవు. ఇప్పటికీ స్వాతంత్రం వచ్చి ఇన్ని దశాబ్దాలు గడుస్తా ఉన్నా గ్రామీణ ప్రాంతాల్లో రెండు ఎకరాలు భూమి లేనటువంటి కుటుంబాలు ఉన్నాయి, స్థలం లేనటువంటి కుటుంబాలు ఉన్నాయి. ఇంట్లో ఇంటి స్థలం, సాగు భూమి పంపిణీ చేయాలంటే మాత్రం అధికారులు, అధికార పార్టీ నేతలు నిరాకరిస్తా ఉన్నారు. పోనీ ఈ జిల్లాలో భూములు లేవు అంటే విలువైన ప్రభుత్వ వంక, వాగు, చెరువు, రస్తా, అసైన్, దేవాదాయ ఈయన వక్ఫ్ బోర్డు అటవీ భూములు వదలకుండా, శ్మశానాలను వదలకుండా ఆక్రమించుకుని అమ్ముకొని సొమ్ము చేసుకుని దొంగ నాయకుడు కూడా కొమ్ము కాసేటటువంటి పరిస్థితి మన జిల్లాలో యథేచ్ఛగా సాగుతా ఉంది. ఏం జరుగుతా ఉంది బద్వేలు నియోజకవర్గంలో? ఎక్కడ చూసినా ఆక్రమణలు జరుగుతా ఉన్నాయి. ఒక ఆయన గోవిందరెడ్డి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ఆయన ఏడు వందల యాభై ఎకరాల ఎస్టేట్ వేసుకుని చుట్టూరా ఫెన్సింగ్ వేసుకొని ఫామ్ హౌస్ కట్టుకుంటే ఆయన జోలికి పోరు. కానీ బద్వేలులో పేదలుగా ఉన్నటువంటి వాళ్ళు రెండు సెంట్ల జాగాలో గుడిసెలు వేసుకుంటే ఆగ మేఘాల మీద పోలీసులు, రెవెన్యూ వాళ్ళు వచ్చి కేసులు పెట్టి జైల్లో పంపించేటువంటి తతంగం ఇవాళ నడుస్తా ఉంది. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా వీళ్ళంతా మనమంతా బంధువులు, మనమంతా కలిసి బతుకున్నాం అనేటువంటి పరిస్థితి తప్ప ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఏమున్నది గర్వకారణ పేదలకు ఎలాంటి ప్రయోజనం లేనటువంటి పరిస్థితి. ఎక్కడైనా ఈ జిల్లాలో ఎవరైనా ప్రశ్నిస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు వాళ్ళ పైన దాడులు చేస్తా ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు. అదేవిధంగా పెళ్లిమర్రి లాంటి యాదవాపురంలో శ్రీనివాసులు యాదవ్ అనేటువంటి ఒక వ్యక్తి భూమి కోసం ప్రశ్నిస్తే అతన్ని హత్య చేశారు. ప్రొద్దుటూరులో ఆంధ్ర సుబ్బయ్య అనేటువంటి వ్యక్తి ప్రశ్నిస్తే అతన్ని అంతం చేశారు. ఇక్కడ బద్వేలులో ప్రతి నెల ప్రతి చోట ప్రతి చోట ఇవాళ దళితుల పైన దాడులు జరుగుతా ఉన్నాయి. భూముల కోసం, ఆక్రమణల కోసం దాడులు జరుగుతా ఉంటే ఎక్కడా కూడా సామాజిక న్యాయం అని చెప్పేటువంటి పరిస్థితి ఇవాళ లేదు. పేరుకేమో మేము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల కోసం పనిచేస్తున్నామని చెప్పి పాలక ప్రభుత్వం చెప్తున్నాయి తప్ప ఆచరణలోకి వచ్చేటప్పటికీ ఎక్కడే కానీ సామాజిక న్యాయం అనేటువంటి ఆలోచన లేనటువంటి పరిస్థితుల్లో రానున్నటువంటి రోజులలో సమరశీల పోరాటాల లక్ష్యంగా ఈ మహాసభలు వేదిక కాబోతున్నటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చినటువంటి మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి కమిటీ కె రామకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.